దోష నివారణ ద్వారా అతి శీఘ్రమేవ అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల మమ సకల శత్రుదోష శత్రుపీడ దృష్టిదోష విద్యా విషయ సంబంధిత సకల దోష ఉత్తమ శ్రేణ్యా ఉత్తీర్ణత సిద్ధ్యర్థం మమ సంకల్పిత త్రయాహ్నిక పూర్వక శతచండీ పూర్వక ఆదిత్యామృత్యుంజయ సహిత బ్రహ్మ విష్ణు మహేశ్వర మమ ఇష్టదేవత కులదేవత చండీ పరదేవత ఆవాహనాది షోడశ ఉపచార గురుభ్యో మహభ్యో నమో గురుభ్యః అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురు పుష్పం పెట్టిన చోట అక్షతలు వేస్తూ ఉండండి. మీ ఇద్దరు మాత్రం పువ్వు పెడుతూ ఉండండి. ఆవాహన చేస్తున్నాం.
సంప్రాప్తే సూర్య పూజాని చ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి పూజయామి.
సూర్యగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అభిజ్ఞే కరోమి నమస్కరోమి.
అందరూ ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వాపశ్చ విశ్వభేషజీః గౌరీ
మనసులో కుజగ్రహాయ నమః అంటూ ఉండండి.
పూజయామి.
బుధధ్యానం ప్రవక్ష్యామి.
బృహస్పతే అధిగతవ్యో అర్హాత్మద్విభాతి కృతమధ్యగేశో యద్దేన యచ్చవసంత ప్రజా తదస్మాసుద్రవిణంతే హింద్రో బ్రహ్మయజ్ఞయోరివాసి విశ్వాభిమాయావసస్వదావో భద్రాదే పోషం విహరాయస్తు ఇంద్రాణీ మాసునారిహృతుపత్నీ మహమశ్రమో నహ్యస్యా అపరం జగజవసావలదేవతిః ఇంద్రమరుత్వ ఇహ పాహి సోమం యుధాచార్యాతే అపి వస్తుతస్య తవ ప్రణీతి తవ శూరశర్మం నావివాసంతి కవగస్తు జజ్ఞాః.
విశ్వాని మాయావసస్వదాగో భద్రాతే పోషం విహరాయస్తు.
ఓం భూర్భువస్సువః అధిదేవత ప్రత్యధిదేవతా సహిత
శుక్రగ్రహమావాహ్య ఉపశాంతయే. మనస్సులో శనేశ్వరాయ నమః అంటూ ప్రార్థన చేస్తూ
పరితాపభూవా యత్కామాస్వః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్వర గ్రహమావాహయ.
ప్రవక్ష్యామి. నేత్రపీడ చక్షుపీడ ఉపశాంతయే. మనస్సులో రాహుగ్రహాయ నమః అంటూ ఉండండి.
ఓం గజావశ్చిత్రాభవదూతి సదావసస్తఖా ఆయంగో పృష్టిరక్రమేణ శరం మాతరం పునః నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీ మనో.
కయా చతుర్శయామృతా పితరం చ ప్రియం శుభః ఏ అంతరిక్షే దివిదేభ్యః సర్పేభ్యో నమః.
ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహమావాహయామి.
రాహు స్థాపయామి పూజ.
బ్రహ్మాదేవానాం దేవతా ప్రత్యక్ష దేవతా సహిత కేతుగణమావాహయామి.
కేతుగణమావాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖే కరోమి, నమస్కరోమి. కేతుగణ ప్రసాద సిద్ధిరస్తు. మళ్ళా చెప్పండి అందరూ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ నిరుతి దిక్పాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి.
దిక్పాలకమావాహయామి. ఇమం మే వరుణ శ్రుతి శవమధ్యాచరుడయా.
మారుపశ్చిమాజనే
పశ్చిమ దిగ్భాగే భద్రకాళీ సమేతం వరుణం దిక్పాలకమావాహయామి స్థాపయామి.
స్థాపయామి, పూజయామి.
ధనరాజమనుత్పదే పశ్చిమాదనద్భుతా.
అవాంశామృణీమహే.
వాయువ్య దిగ్భాగే అంజనాదేవి సమేతం దిక్పాలకమావాహయామి.
వాయుదిక్పాలకమావాహయామి, స్థాపయామి.
ఈశాన్య దిగ్భాగే మహాగౌరి సమేతం ఈశాన్య దిగ్భాగమావాహయామి.
తాగించండి ఒకసారి అక్షతలు వేసేయండి. దర్భగడ్డ తీసుకోండి. ఆ కలశానికి మీరు పెట్టిన ఆకులు ఒకసారి తాగించండి వాటికి.
ఓం అసునీదేర్ఘణమాసురక్షం ఫలప్రాణవిహరో అమృతం ప్రాణ అమృతమాప ప్రాణాస్వామి సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకము.
త్వమత్వం పూర్వావేణ మండపేస్మిన్ కలశేస్మిన్ కుంభేస్మిన్ సన్ని.
దుర్గాం సింహాసనారూఢాం సర్వాయుధ పరిష్కృతాం పూజయేద్భక్తి సంయుక్తో మనోభీష్టస్య సిద్ధయే. అంటే దుర్గా అమ్మవారు సింహాసనంపై అధిష్ఠించి కూర్చొని ఉంటుంది. అటువంటి అమ్మవారు సర్వాయుధ పరిష్కృతాం, చేతుల అష్టభుజాల్లో కూడా అనేక ఆయుధాలతో కూర్చొని అమ్మవారు దర్శనమిస్తుంది. మరి ఆ దర్శనం ఎవరికి భాగ్యం కలుగుతుందంటే పూజయేద్భక్తి సంయుక్తో, పూజ చేస్తూ భక్తి ప్రపత్తులతోని అమ్మవారిని ఎవరైతే మనసా వాచా కర్మణ అంతఃకరణంగా అమ్మవారిని ప్రార్థన చేస్తారో మనోభీష్టస్య సిద్ధయే, వాళ్ళకి మనసులో ఉన్నటువంటి అభీష్టాలు సిద్ధితులు కాంతి వారిద్దరు కూడా సత్సంకల్పంతో. ఇప్పుడు మనం ఇంట్లో హోమం చేసుకుంటాం, అది ఇంటి వరకే పరిమితి. యజ్ఞం చేశాం, యజ్ఞము యాగము అంటే అది మనం ఖర్చు పెట్టుకొని సొంత ఖర్చు పెట్టుకొని చేసినా కూడా లోక సంరక్షణార్థం విశ్వమానవ కళ్యాణం కొరకు పనికొచ్చే యజ్ఞాలు ఇవన్నీ కూడా. అట్లాగే ఈ యజ్ఞంలో మొట్టమొదటిగా శక్తి పంచాయతన పూర్వకంగా, శక్తి పంచాయతనం అంటే ఐదు దేవతలు. ఈ ఐదు దేవతలు కూడా మనకు సృష్టిలో ఈ ఐదు దేవతల చేత చేతనే సృష్టి నడుస్తూ ఉందని శాస్త్రం చెప్పబడింది. శబ్దము అంటే గణపతి, గణపతికి అర్చన హోమము. స్పర్శము అంటే సూర్య భగవానుడు, ఆ సూర్య భగవానుడికి సూర్య నమస్కారములు సౌరహోమము. రూప తన్మాత్రయం అంటే విష్ణుమూర్తి, నారసింహ హోమము, సుదర్శన హోమము, పారాయణములు మూడు.
రసతన్మాత్రయం అంటే శివుడు, ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు, ఈశ్వర్య చెల్లింది ఐశ్వర్యం లేదు, అందరికీ తెలిసిన నానుడే. శివుడు ఆజ్ఞ లేనిది చీమైన కూడా అంటుంటారు. అటువంటి యొక్క ఈశ్వరుడికి రుద్రాభిషేకము, రుద్రహోమము అనే కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి. తర్వాత గంధ తన్మాత్రయం అంటే అమ్మవారు. కలవు చండీ వినాయక అని చెప్పిన శాస్త్రం చెప్పబడింది. ఈ కలియుగంలో చండీ దేవతకు మించిన దేవత లేదు అని చెప్పబడింది. ఈ యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మక ఈ మూడు శక్తుల ఆత్మే చండీ పరాదేవత. అటువంటి చండీ పరాదేవత యొక్క అనుగ్రహం కోసం ఈ పట్టణ గ్రామవాసులందరూ కూడా అట్లాగే లోకం సుభిక్షంగా ఉండాలి. మానవుడికి కలియుగంలో షడ్విధ ఈతి బాధలు అంటే మానవుడికి ఆరు రకాల బాధలు ఉన్నాయి. ఈ బాధలు మొత్తం కూడా తొలగి సుఖశాంతులతో వర్ధిల్లాలనే సత్సంకల్పంతో, అంటే తను మంచిగా ఉండాలి, తనతో పాటుగా నలుగురు మంచిగా ఉండాలి అనే సత్సంకల్పంతో ఇంతమందిని కూడా పిలుచుకొని తను తరిస్తూ నలుగురిని తరింపజేయడానికి ఈ యొక్క మహత్తరమైనటువంటి శక్తి పంచాయతన పూర్వక శతచండీ విశ్వశాంతి మహాయాగాన్ని చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మాతంగి మహావిద్య, పిల్లలకు చక్కటి విద్య, సద్బుద్ధి, సత్ప్రవర్తన కలగడానికి మాతంగి హోమం, రాజశ్యామల హోమం ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ చండీ హోమం వలన అనేకమైనటువంటి శత్రుబాధలు, ఈతి బాధలు, అనేక బాధలు దొరుకుతాయి ఆ చండీ యాగం వలన. దాని తర్వాత ఇంకొకటి ఏమిటంటే ముఖ్యంగా మానవుడికి కలి ప్రమాణంలో శిరసాది పాద పర్యంతం, పాదాది శిరపర్యంతం, శిరస్సు నుంచి పాదం వరకు, పాదం నుంచి శిరస్సు వరకు అనేక రోగాలు వస్తున్నాయి. ఇవాళ మనం వెళుతున్నాం హాస్పిటల్కి, డాక్టర్లు పరీక్ష చేస్తున్నారు, ఏ టెస్ట్ చూసినా ఏ టెస్ట్లో ఏముండదు, అంతా నార్మల్ నార్మల్ అంటున్నారు. చూసాం అటువంటి వాళ్ళని. మన ఈ లక్ష్మణ బాబు గారు కూడా పంపించాడు బక్కమంతలపాడు నుంచి ఒకతన్ని. డాక్టర్లు కూడా చెప్పారట, ఈయన తీసుకెళ్ళండి బతకడని చెప్పని. అతను యాదవ మహారాజు బాబు చెబితే ఏదో మా దగ్గరికి వచ్చాడు అమ్మ అనుగ్రహంతో, అరే నీకేం భయం లేదు నాయన అన్నాను. కాదు, ఇంటికి తీసుకురావకండి, అక్కడే ఉంచండి, బుద్ధి బాగుండాలంటే కర్మ బాగుండాలి, కర్మని బాగు చేసుకోండి అని చెప్పాం. అతను ఇవాళ మంచిగా బ్రహ్మాండంగా ఇంటికి వచ్చాడు, చాలా విశేషంగా ఉన్నాడు. అంటే శిరసాది పాద పర్యంతం, పాదాశిర పర్యంతం, శరీర ఆవహిత అంతర్గత బహిర్గత స్త్రీ పురుషాది బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర పంచమ షష్ఠ సప్త అష్టమ నవమ జాతిని బ్రహ్మచారి గృహస్థ సన్యాసి నాభిగమన సంచార పాద గుల్బ జాను జంగ ఊరు గుహ్య నాభి హృదయ కంఠ నాసిక నేత్ర కర్ణ లలాటమూర్తిశికాంతం. అంటే శిరస్సు నుంచి పాదం వరకు వచ్చే రుగ్మతులన్నీ కూడా గుణదు అగ్గ అమ్మవారు ఈ యొక్క విశేషమైనటువంటి హోమం చేత అనేక ఈతి బాధలు, రోగ బాధలు తొలుగుతాయి. తత్సంతానం కలుగుతుంది. దాని సంతానం వలన వంశం వృద్ధిలోకి వస్తుంది. ఇట్లా అనేక యాగాలు దీంట్లో పెట్టుకొని త్రయాణిక దీక్షతోని మూడు రోజుల దీక్షతోని ఈ యజ్ఞం జరుగుతుంది. అట్లాగే రేపు ఉదయం ఎనిమిది గంటలకు కార్యక్రమం ఆరంభమవుతుంది. సాయంత్రం తొమ్మిది గంటలకు పూర్తవుతుంది. రేపు వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది రేపు సాయంత్రం. ఎల్లుండి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. రేపు లేదు ఎల్లుండి అంటే గురువారం రోజున సాయంత్రం మహాపూర్ణాహుతి అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాపూర్ణాహుతికి అందరినీ కూడా ఈ గుడిపాటి నవీన్ దంపతులు అందరినీ కూడా సాదరంగా సమూహంగా అందరినీ కూడా రావాలి, ఈ యజ్ఞంలో పాల్గొనాలి, అందరూ తరించాలని సవినయంగా సాదరంగా అందరినీ సమూహంగా ఆహ్వానిస్తున్నారు. వచ్చి మీరు తరించండి, ఆ యజమానుల్ని తరింపజేయవలసిందిగా అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.